మంత్రశక్తితో ఒక స్త్రీని ఏమైనా చెయ్యొచ్చు అని చూసిన ఒక క్షుద్రమాంత్రికుడికి ఒక సిద్ధపురుషుడు ఎలా బుద్ధి చెప్పాడో తెలుసా? ఓరుగంటి నీలకంఠ శాస్త్రి గారు గుంటూరు హిందూ కాలేజీలో పండితులుగా పనిచేసేవారు. వారు వారి తాతగారి దగ్గర నుంచి మంత్రశాస్త్రంలో ప్రావీణ్యం సంపాదించారు. అందరికీ అంటువ్యాధులను బాగుచేసి ఉపకారం చేశారు. నీలకంఠ శాస్త్రి గారు ప్రయోగ విద్యలు ఎన్నో నేర్చుకున్నారు. ఆయన పరమసాత్వికుడు, శాంత స్వభావుడు. అయితే అన్యాయాన్ని మాత్రం అస్సలు సహించేవారు కాదు. ఒకరోజు నీలకంఠ శాస్త్రి గారు దూర గ్రామానికి వెళ్లి నడుచుకుంటూ వస్తున్నారు. ఊరి బయట బావి దగ్గర ఒక స్త్రీ నీళ్లు తోడుకుంటుంది. అయితే ఆవిడికి కొంచెం దూరంలో ఒక వ్యక్తి కూర్చుని ఆ స్త్రీ వైపు కామవసుడై చూస్తూ సంచిలో ఒక మూలికా కంకణాన్ని తీసుకుని తన ఎడమ చేతికి వేసుకుని మంత్రమేదో చదువుతూ ఆ మూలికా కంకణాన్ని నెమ్మదిగా చేతిపైకి జరపడం మొదలుపెట్టాడు. అయితే ఆశ్చర్యకరంగా ఆ వ్యక్తి తన చేతి కంకణాన్ని పైకి జరుపుతూ ఉంటే అతనికి కొంచెం దూరంలో బావి దగ్గర నీళ్లు తోడుకుంటున్న స్త్రీ చీర పైకి జరుగుతూ ఉంటుంది. ఆ స్త్రీ కంగారు పడుతూ తన చేతిలో ఉన్న నీటిని తోడే చేదను పక్కన పెట్టేసి చీరను సర్దుకుంటూ ఉంటుంది. అటువైపుగా వెళుతున్న నీలకంఠ శాస్త్రి గారికి ఆ దృశ్యాన్ని చూసి పట్టరాని కోపం వచ్చింది. వెంటనే నీలకంఠ శాస్త్రి గారు అక్కడే దారి పక్కన ఒక గట్టుపైన కూర్చుని తన దగ్గర ఉన్న రాగి నాణం తీసి ఎదురుగా ఒక రాయి మీద పెట్టి మంత్రాన్ని పఠిస్తూ చేతివేళ్లతో ఆ రాగి నాణాన్ని తట్టడం మొదలుపెట్టారు. ఇలా నాణాన్ని చేతితో తట్టిన ప్రతిసారి అవతలి వైపు ఉన్న క్షుద్రమాంత్రికుడి వీపుపైన ఎవరో కొట్టినట్టు చెల్లు చెల్లుమని దెబ్బలు తగులుతూ ఉండేవి. ఆ వ్యక్తి తన చేతి కంకణాన్ని కదిపిన ప్రతిసారి వంద మంది ఒకేసారి వీపు మీద కొడితే ఎలా ఉంటుందో ఆ వ్యక్తికి అలా ఉండేది. ఆఖరికి ఆ దెబ్బలు తట్టుకోలేక ఆ వ్యక్తి నాలుగు వైపులా చూసి నీలకంఠ శాస్త్రి గారు చేస్తున్న పనిని గమనించి ఆయన విద్యా ప్రభావమే అని తెలుసుకుని వచ్చి ఆయన కాళ్ల మీద పడి క్షమాపణ వేడుకున్నాడు. శాస్త్రిగారు వాడికి చివాట్లు పెట్టి ఆ స్త్రీకి క్షమాపణ చెప్పించి వాడిని కఠినంగా మందలించి పంపించి వేశారు. ఆ రోజుల్లో ఇటువంటి విద్యలు చాలా ప్రచారంలో ఉండేవి. ఓరుగంటి నీలకంఠ శాస్త్రి గారు చేసిన మంత్రవిద్యలు, మహావిద్యలు, చిత్ర విచిత్రమైన విద్యల గురించి ఒక పుస్తకంలో రాసుకున్నారు. మనం గుర్తించని ఎంతో మంది సిద్ధపురుషులు ఇప్పటికీ మన మధ్యనే ఉన్నారంటే మీరు నమ్ముతారా? వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.